ప్రపంచ పర్యావరణ దినం సందర్భంగా అన్ని చోట్ల మొక్కలు నాటే కార్యక్రమం ఏర్పాటు చేశారు. దాంట్లో భాగంగా ఈరోజు దండగర్ర గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి మిత్రులు గ్రామ సర్పంచ్ రాంబాబు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన ముఖ్య అతిథి మా అన్నయ్య ఈతకోట తాతాజీ గారికి, అదేవిధంగా పలువురు వెంకటేశ్వరరావుకి, రవి గారికి, అదేవిధంగా రాజేంద్ర ప్రసాద్ గారికి, మన ప్రసాద్ గారికి, ఇంకా వేదిక ఉన్నటువంటి పెద్దలు, అధికారులు, అనాధికారులు, మహిళా సోదరీమణులు, పాత్రికేయ మిత్రులు అందరూ కూడా ఉదయపూర్వక నమస్కారం. మరి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిని ఎలా ఉందో మీకు తెలుసు. గడిచిన ఐదు సంవత్సరాలు కూడా ప్రభుత్వాన్ని లూటీ చేసి వెళ్ళిపోయిన ప్రభుత్వాన్ని మనం చూసాం. ఇవాళ పల్లె స్వరాజ్యం రావాలి మరి అనే గ్రామ స్వరాజ్యం రావాలన్న ఆలోచనతో పవన్ కళ్యాణ్ ఆలోచన మేరకు ప్రతి సర్పంచ్కి ఇవాళ పవర్ వచ్చిన సందర్భం. వాళ్ళ పార్టీతో సంబంధం లేదు, ఏ పార్టీ అయినా సరే ఆ సర్పంచ్ ఎన్నో ఆశలతో గెలిచి ప్రజలకి ఏం చేయలేక అసమర్థుడిగా మిగిలిపోయామనే పరిస్థితిలో పవన్ కళ్యాణ్ గారికి ఆ శాఖ రావడం, దాని మీద నరేంద్ర మోడీ గారిని ఒప్పించి ప్రత్యేక నిధుల్ని ఎన్ఆర్జీఎస్ని తీసుకొచ్చి ప్రతి గ్రామంలోనూ రోడ్లు వేసిన భాగంలో, అంతేకాకుండా మరి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మేరకు అన్ని పల్లెటూళ్ళకి లింక్ రోడ్లు ఉండాలి. ముందు మన తాడిపూడి కాన్స్టిట్యూన్సీలో గడిచిన ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా రోడ్లు సర్వనాశనమై విధ్వంసమైనాయి. మళ్ళీ ఇప్పుడు అన్నీ కూడా ఒకటొకటిగా మనం చేసుకుంటూ ఉన్నాం. ఇవాళ జగన్నాథపురం రోడ్డు వేసాం, అలాగే మాధవరం వేసాం, మాధవరం నుంచి అప్పారాపేట వేసాం, దాన్ని కూడా శాంక్షన్ చేయించాం. అదేవిధంగా నవాపాలెం నుంచి ఏదైతే ఇదివరకు మా చిన్నప్పుడు దండగర్ర రావాలంటే నవాపాలెం నుంచి రోడ్డు ఉండేది, ఆ రోడ్డు కూడా ఇవాళ లేదు. ఆ రోడ్డుని మళ్ళీ ఇవాళ కొత్త రోడ్డు ఇమ్మని చెప్పి దాన్ని కూడా శాంక్షన్ అడిగాం. అది కూడా వస్తే దండగర్ర రావడానికి మెయిన్ మెయిన్ రహదారి లేదు ఈ ఊరు చెప్పాలంటే. ఈ గ్రామంలో అందరూ కూడా నన్ను గెలిపించడానికి ఏకదాటి మీద నన్ను గెలిపించిన సోదరి సోదరి మళ్ళీ అందరూ కూడా ఉదయపూర్వ నమస్కారం. ఎందుకంటే మీరు మీ బిడ్డలాగా నన్ను ఏదైతే చూసారో రాబోయే ఐదు సంవత్సరాల్లో మీ గ్రామానికి ఉన్న అన్ని పనులు చేసే బాధ్యత నేను తీసుకున్నాను ఖచ్చితంగా. నేను ఎందుకంటే నీకు ఈ ఇక్కడ ఎలక్షన్ ముందే పది ఇంటికి వెళ్ళి అక్కడ ఉన్న పరిస్థితిని మనం తెలుసుకున్నాం. గ్రామం అంతా కూడా పాదయాత్ర చేసాం, నాకు సహకరించారు మీరు అందరూ కూడా. ఖచ్చితంగా ఈ కష్టాలన్నీ నాకు తెలుసు. రాంబాబు గారు చెప్పకముందే మరి ఇక్కడ రోడ్లు లేవు, డ్రైన్లు లేవు, సిమెంట్ రోడ్డు కావాలి. ఇక్కడ శ్మశాన వాటికి కూడా మనం ఆల్రెడీ పెట్టడం జరిగింది. లింగారాయుడుగూడెంలో కూడా ఓ పదిహేను లక్షలతోనూ, ఇక్కడ ఉన్న పైప్ లైను ఇక్కడ నలభై లక్షలతో ఈ వాటర్ ట్యాంక్, ఓహెచ్ఆర్ ట్యాంక్ కూడా మనం పూర్తి చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలన్నీ మన గత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నప్పుడు జరిగినాయి. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు శూన్యం మొత్తం, ఎక్కడ దొరికిన దొరికినట్టు లూటీ చేసుకు వెళ్ళిపోయినటువంటి పాత ప్రభుత్వాన్ని మీరు చూశారు. రైతు ధాన్యం ఎక్కడ అమ్మాలో తెలియదు, అమ్మితే డబ్బులు ఎప్పుడు వస్తుందో తెలియదు. ఆ పరిస్థితి నుంచి తోలు నలభై ఎనిమిది గంటల్లోనే మనం మీకు డబ్బులు ఇచ్చి ఏర్పాటు చేసాం. అంతేకాకుండా ఆఖరిని డబ్బులు చాలామంది పడలేదు అనేది ఎందుకు అన్నామంటే అది లక్ష యాభై వేల టన్నులు మన ఎడిషనల్గా గవర్నమెంట్తో కొనిపించాం. దానికి డబ్బులు లేదని ముందే చెప్పారు గవర్నమెంట్. ఆలస్యమైనా పర్లేదు, రైతు వర్షాల పాలు అయిపోతే ఈ పాడైపోతే కొనేవాడు లేడు అని చెప్పి దాంతో ఏంటంటే కావాలని చెప్పి దాన్ని కొనిపించాం. ఆ డబ్బులు కూడా వస్తాయి. మరి ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు కూడా మీకు మీ ఖాతాల్లోకి వచ్చినాయి ఇప్పుడు. ఎందుకంటే ఏడో నెలలో గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఇన్పుట్ సబ్సిడీ గురించి రెండుసార్లు నేను మరి అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. అప్పుడు ఆర్థిక ఇబ్బందుల వల్ల మరి దాన్ని ఈరోజు రిలీజ్ చేసి ప్రభుత్వం దాదాపు ఐదు ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలు మన కాన్స్టిట్యున్సీ రైతుల ఖాతాలో అప్పుడు ఇన్పుట్ సబ్సిడీని ఈరోజు వేయడం జరిగింది. ఇవన్నీ ఇవాళ మీ ఎందుకు చెప్తున్నానంటే మన ప్రభుత్వం ఓ పక్కన మంచి చేస్తూ ఉంటే వైసీపీ నాయకులు కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు. సంవత్సరం అయిపోయింది, మనం ఏదైతే లూటీ చేసామో అది అన్నీ మర్చిపోయారు జనం. మళ్ళీ మన రోడ్లు ఎక్కిన ఎవరో మాట్లాడరని చెప్పి మరి రోడ్లెక్కి సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. దొరికిన కాడ దోచుకున్నారు, రైతుని పట్టించుకోలేదు, విలేజ్ని పట్టించుకోలేదు, సర్పంచ్ని పట్టించుకోలేదు, ఎంపీటీసీ గౌరవం లేదు, ఎంపీ మండల ప్రెసిడెంట్ గౌరవం లేదు, ఎవరికి ఏమీ లేదు. అంతా కూడా ఏ డబ్బులన్నీ ఉంటే సిఎఫ్ఎంఎస్కి వెళ్ళిపోవాలి. సర్పంచ్ డబ్బులు వెళ్ళిపోతున్నాయి, ఎస్సీ ఎస్సీ సోదరుల డబ్బులు వెళ్ళిపోతున్నాయి, బీసీ డబ్బులు వెళ్ళిపోతున్నాయి, కాపు కార్పొరేషన్ ఇంకేం లేదు. మొత్తం అంతా కూడా శూన్యం చేసి వెళ్ళిపోయిన తర్వాత నరేంద్ర మోడీ గారి సహకారంతో, చంద్రబాబు గారి నాయకత్వంలో మరి పవన్ కళ్యాణ్ గారు ఈ శాఖ తీసుకోవడం, అన్ని విలేజ్ల్లో కూడా రోడ్లు వేయడం, అన్ని చోట్ల డ్రైన్లు వేయడం, ఈ కార్యక్రమాలన్నీ మరి మనం చేపడుతున్నామంటే దానికి మనం సహకరించినటువంటి అక్కడ పెద్దలు, మరి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మరి చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు అందరి ఆశీస్సులతో కూటమి ప్రభుత్వాన్ని మనం ఆచరించాలి. మీరు ఒకటి ఆలోచన చేయాలి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పనిచేశారు. తెలుగుదేశం పార్టీ కూటమి అప్పుడు గెలిచింది. అప్పుడు సబ్సిడీలో మనకి డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చారు, మరి వ్యవసాయ పనిముట్లు ఇచ్చారు. ట్రాక్టర్లు అయితే పద్నాలుగు పంతొమ్మిది వేల లోపల ఇరవై ఐదు వేల ట్రాక్టర్లు మనం ఇవ్వగలిగాం రైతులకి ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చూసుకుంటే కేవలం ముప్పై ఐదు వందల ట్రాక్టర్లు మాత్రం ఇచ్చారు. అంటే ప్రభుత్వం, ఈ ప్రభుత్వం డబ్బున్నా లేకపోయినా మన కోసం పనిచేసే ప్రభుత్వం. మీరు ఏదైతే చంద్రబాబు నాయుడు గారిని ఇంటి పెద్ద కొడుకుగా ఆ రోజు ఆశీర్వదించమని చెప్పారు, మీరు ఆశీర్వదించారు. ఆయన మాకు నిరంతరం చెప్పేది ఏంటంటే మీ సాయశక్తుల మనల్ని నమ్మి ఓటేశారు. విదేశాల్లో ఉన్నవాళ్ళు కూడా వచ్చి మూడు లక్షలు ఖర్చు పెట్టిన ఓటేశారు కూటమికి. కాబట్టి మన మీద హోప్స్ ఎక్కువ ఉంటాయి. మీరు వాళ్ళందరినీ ఇంటింటికి వెళ్ళి చెప్పండి, మన కార్యక్రమాలు చెప్పండి. మరి తల్లికి వందనం వేసాం. వాళ్ళు వాళ్ళ ప్రభుత్వంలో ఎప్పుడైనా ఒక సంవత్సరం కూడా వేయలేదు వాళ్ళ దాంట్లో. ఎప్పుడైనా వాళ్ళు పదమూడు వేల ఐదు వందలు పదకొండు వేల ఐదు వందలు తోచిన కాడికి వేయడం, నలుగురు పిల్లలుంటే ఒకరికి వేసిన సందర్భం. ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్న మాట ప్రకారం ఎంతమంది పిల్లలుంటే అంతమందికి సంవత్సరంలోపు వేసాం లేదని మీరు ఆలోచన చేయండి. మరి పెన్షన్స్ వెయ్యి రూపాయలు పెంచడానికి మీకు ఐదు సంవత్సరాలు పట్టింది. మేము వెయ్యి రూపాయలు ఒక్క నెలలో పెంచి మేము గెలవగానే మూడు వేలు పెండింగ్ కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చింది కానీ ఈ ప్రభుత్వం దక్కుద్ది. ఇవన్నీ కూడా ప్రజల్లోకి వెళ్ళినప్పుడు మనం చెప్పుకునే అవకాశం ఉంది. మా ఊరికి రోడ్డు లేదు, ఇవాళ రోడ్డు వేశారు, ఇవాళ ఓహెచ్ఆర్ ట్యాంక్ కట్టారు, పదిహేను లక్షలతో పైప్ లైన్ వేశారు, ఇంకా సిమెంట్ రోడ్లు వేస్తున్నాం. ఇవన్నీ కూడా మీకోసం పనిచేస్తున్నాం. కానీ ఒకేసారిగా అన్నీ అవ్వవు. మొదట ప్రధాన రహదారులన్నీ కూడా మనం సమకూర్చుకోవాలి. ఒక ఒక గ్రామం నుంచి ఒక గ్రామం వెళ్ళే పరిస్థితి లేదు. అవన్నీ కూడా ఒకటొకటిగా మనం చేసుకుంటూ వస్తున్నాం. ఇంకొక సంవత్సరం కాలంలో ప్రధాన రహదారులు అయిపోతాయి. ఏదైతే ఎస్సీ ఎస్టీ సప్లైలో నిధులు వచ్చినాయో ఆ ఎస్సీ ఎస్టీ గ్రాంట్ వాళ్ళ ప్రాంతానికే వాడతాం. బీసీ కార్పొరేషన్ డబ్బులు వస్తాయి వాళ్ళకే వాడతాం. బీసీ కమ్యూనిటీ హాల్స్ కానీ దానికి దేనికి దానికి ప్రభుత్వం చాలా మీరు చెప్పాలంటే ఎవరితోని మాట అనిపించుకోకూడదని మేమందరం కూడా పనిచేస్తున్నాం. కానీ కొంచెం ఆలస్యం అవ్వచ్చు. ఏంటి వీళ్ళు వచ్చిన తర్వాత కబుర్లు చెప్పారు, ఏంటి మేము అన్నీ చేసుకుంటూ వస్తున్నాం. చూడండి, మీరు వెళ్ళి మోటార్ సైకిల్ వేసి తిరగండి అంతా కూడా. దాదాపు నూట అరవై కోట్ల రూపాయలని వాళ్ళ మనం శంకుస్థాపనలు చేసుకున్న పనులు చేసిన తాడేపల్లిలో రెండో ఎస్ఎస్ ట్యాంక్ కానీ, మరి ఇండోర్ స్టేడియం కానీ, స్విమ్మింగ్ పూల్ కానీ, మరి అదేవిధంగా క్రికెట్ స్టేడియం కానీ, హై స్కూల్ కానీ, ఇవన్నీ కూడా పీ ఫోర్లో చంద్రబాబు నాయుడు గారి కోరిక మీద ప్రజల సహకారంతో కూడా దాన్ని కూడా పూర్తి చేస్తూ ఉన్నాం. ఇవన్నీ మీరు ఆలోచన చేయండి. మరి ఈ గ్రామంలో బంగారు కుటుంబం నుంచి ఎంతమంది సభ్యులు ఉన్నారో మీకు చెప్తాం. దీంట్లో ఎవరైనా దాతలు, విదేశాల్లో ఉన్న పిల్లలు కానీ, మీకు సంబంధించిన సభ్యులు ఎవరైనా ఉంటే సహకరించండి. ఆ కుటుంబాన్ని మీకు లింక్ చేస్తాం. మీరు ఏం డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, వాళ్ళకి మాట సాయం చేయండి. వాళ్ళు ఏదో ఇబ్బందులు ఉంటారు, హాస్పిటల్కి వెళ్తారు, ఎవరు తెలియదు, చెప్పాలి. చెప్పవలసిన అవసరం ఉంటే ఆ ఎమ్మెల్యేకి చెప్తారు. మీరు ఎవరికైనా చెప్పాలంటే మీరు అలాంటి సాయం చేసి ఆ కుటుంబాలను ఆదుకుని బీపీఎల్ నుంచి ఏపీఎల్లో తీసుకెళ్ళడం, అంటే బిలో ప్రావర్టీ లైన్లో ఉన్న కుటుంబాలన్నీ అబో ప్రావర్టీ లైన్లో తీసుకెళ్ళడం, అంటే దారిద్ర్య దిగువ ఎగువ అంటారు దాన్ని. ఎవరైతే దారిద్ర్య దిగువన ఉన్న వాళ్ళందరినీ కూడా దారిద్ర్య ఎగువకి మనం తీసుకెళ్ళడానికి మీ సహకారాన్ని అందించండి, మీ హ్యాండ్ ఇమ్మని కూడా నేను కోరుతా ఉన్నా. దాంట్లో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఇక్కడ పేర్లే ఉండే, సచివాలయంలో పేర్లు ఉండే, సర్పంచ్ గారికి ఉండే, ఇవన్నీ కలెక్టర్ గారితో ఎన్రోల్ చేయించి వాళ్ళందరినీ వాళ్ళ కుటుంబానికి మనందరూ కూడా చేసే బాధ్యత తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన, మరి ముఖ్యంగా చెప్పాలంటే మా ఎంపీ గారు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు నాకు మంచి మిత్రులు. ఆయన వచ్చిన తర్వాత నాకు తాడేపూడి కాన్స్టిట్యున్సీలో రెండు కోట్ల రూపాయలతో డయాలసిస్ సెంటర్ ఇచ్చారు, కోటి రూపాయలతో రోడ్లు ఇచ్చారు, మరొక రెండు కోట్ల రూపాయలు శ్మశాన వాటికలు పెట్టుకోమన్నారు, అవి కూడా శాంక్షన్ చేస్తారు. అంటే ఐదు కోట్ల రూపాయలని గత సంవత్సరంలో మనకి ఇచ్చారు. మళ్ళీ రాబోయే సంవత్సరంలో మళ్ళీ ఆయన ఆయన్ని ఎంతైనా మనం వాడుకుని జాగ్రత్తగా ఆయన అందరినీ మనం గౌరవించుకుని ఆయన చేసిన దానికి కృతజ్ఞత తెలియజేసుకుని మనం ఎప్పుడు కృతజ్ఞతగా ఉండాలి. ఎవరైతే మనకు పనిచేశారో, ఇవాళ డబ్బులు అనేది ఒక వెయ్యి రూపాయలతో మన ఓటుకు డబ్బులు ఇచ్చారో లేదని చూడవలసిన అవసరం లేదు. ఎవరైతే పని చేస్తారో దానివల్ల కుటుంబానికి లక్షలాది రూపాయలు వాల్యూస్ పెరుగుతాయి, ల్యాండ్ వాల్యూస్ పెరుగుతాయి, ఇళ్ల వాల్యూస్ పెరుగుతాయి. కానీ అది ఆలోచన చేయకుండా ఏదో డబ్బు కోసం ఓట్లేసి రేపు పొద్దున్న దానివల్ల రాష్ట్రం నాశనం అయిపోతుంది. మరి జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు అన్యాయంగా సంపాదించిన డబ్బులన్నీ కూడా ప్రజలను పిచ్చోళ్ళు చేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళకి ఒక పావులా ఇచ్చి పాతి లక్షలు ఒక కుటుంబం ఒక తల మీద పాతి లక్షలు అప్పు మిగిల్చి వెళ్ళిపోయినటువంటి మరి అలాంటి దుర్మార్గ ప్రభుత్వాన్ని మళ్ళీ రాకుండా ఉండాల్సిన అవసరం ఉంది. మీరు అందరూ కూడా మరి ఏదైతే ఈ ఉమ్మడి ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.